JETOUR car యొక్క కాస్ట్ ఖతర్లో అక్షరాల లక్ష అరవై వేల రియాలు. లక్ష అరవై వేల రియాలు పెట్టినప్పుడు కనీసం ఒకటి రెండు మాటలన్నా మనం చెప్పినట్టు వినాలి కదా. మరి ట్రై చేద్దామా, మాట వింటుందో వినదో. Hello Jetour,
Hello.
open the A C,
Okay.
put the A C auto. Hello Jetour, put the A C auto. వినదా మాట? Hello Jetour, put the A C, put the A C auto.
Okay.
పర్వాలేదబ్బా, auto మోడ్లో అయితే ఉంచింది. ఇప్పుడు ఆఫ్ చేయమంటే చేస్తుందో లేదో చూద్దాం. Hello Jetour, hello Jetour,
You can tell it.
close the A C,
Okay.
open the A C.
Okay.
అంత బాగా మనం చెప్పినట్లు ఏసీ ఆన్ చేయమంటే ఆన్ చేస్తుంది, ఆఫ్ చేయమంటే ఆఫ్ చేస్తుంది. కాకపోతే స్పేర్ పార్ట్స్ దొరకడం అన్నది మాత్రం చాలా కష్టం అబ్బా ఈ కార్కి.